నమస్కారం, welcome to G K News nine.
ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కొందరు ప్రభుత్వ అధికారులలో మరియు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులలో పేరుకుపోయిన అవినీతి, అలసత్వం నిర్మూలన కొరకు ప్రజలు వివిధ రూపాల్లో చెల్లిస్తున్న పన్నులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో ప్రజలకు తెలిపేందుకు సహా చట్టం రెండు వేల ఐదు సెక్షన్ టూ జే వన్ అనుసరించి కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం ఆర్నకొండ గ్రామ పంచాయతీ కార్యాలయం యొక్క రికార్డుల పరిశీలన చేయడం జరిగిందని CCR కేంద్ర కమిటీ సభ్యులు భూక్యా చరణ్ కాంత్ తెలిపారు. గ్రామ పంచాయతీలో నిర్వహించాల్సిన రికార్డులను పూర్తి స్థాయిలో నిర్వహించలేదని, ఉన్న రికార్డులు పూర్తి తప్పుల తడకగా నిర్వహించినట్లు CCR సంస్థ గుర్తించిందన్నారు. గ్రామ పంచాయతీలో ముఖ్యమైన రికార్డులైన క్యాష్ బుక్, తీర్మానాలు లేకుండానే నిధులు వినియోగం చేసినట్టు సంస్థ గుర్తించిందని సభ్యులు తెలిపారు. పూర్తి స్థాయి తనిఖీలు అనంతరం ఏమైనా అవకతవకలు, అవినీతి అక్రమాలు జరిగినట్టు ఆధారాలు లభించిన ఎడల విషయాన్ని ఉన్నతాధికారులకు నివేదిక రూపంలో అందజేస్తామని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ రికార్డుల తనిఖీల విభాగం కేంద్ర కమిటీ సభ్యులు నేవూరి రత్నాకర్, గుండ్లా శివచంద్రం, రాష్ట్ర కమిటీ సభ్యులు Bhukya Chandrakant, S Baswaraj, zonal secretary Talla Suresh, Jai Ravinder, P Ramu, Akula Sanjeevarao తదితరులు పాల్గొన్నారు.
మూడు ఇరవై నాలుగు సంబంధించిన ఒక చెక్, ఒక్క bill లేదు, ఒక చెక్ లేదు.
Eleven eleven eleven
ఇప్పుడు మాకు ఇవి ఇస్తున్నారు, బుక్లు ఇస్తున్నారు.
చెక్ వాళ్ళకి ఇస్తారు కదా సార్.
ఎవరికి? మీ దగ్గర జిరాక్స్ కాపీ ఉంటుంది కంపల్సరీ.
మీ దగ్గర జిరాక్స్ కాపీ ఉంటుంది.
మీరు ఏమి ఇప్పుడు ఆ ఏ తీరు
మరి ఏమంటారు మరి?
ఈవెంట్ సంబంధించిన మాకు ఎవరి పేరు మీద చెక్ ఇష్యూ అయిందో మాకు అది చూపించండి.
అదే ఇది ఇది చెల్లింపు.
ఇదైతే మొన్నటిదే పద్దెనిమిది.
వాళ్ళు అమౌంట్ తీసుకున్నాక సంతకాలు పెడతారు, వాళ్ళు అటెండ్.
ఎవరి పేరు మీద ఇష్యూ అయింది చెక్కు, దాని తీర్మానం ఏంది మాకు చూపించండి.
ఇంకా మన నౌకరీ కదా సార్.
ఇగో ఇక్కడ మాకు కనిపిస్తున్న బిల్స్ ఏమున్నాయంటే బిల్స్ మీద డేట్ లేదు, అమౌంట్ వేసుకున్నారు మీరు, బిల్స్ పెట్టిరు, డేట్ లేదు.
సార్ ఇవి నిజంగా ఆడిటరే టిక్ పెట్టిండా సార్?
సరే మీ ఆల్రెడీ ఆడిట్ అయింది, ఆడిట్ కూడా అయింది.
మీరు పెట్టిండా? అది ఆడిట్ వీళ్ళే చేస్తున్నారు.
సరే ఆడిట్ అయిపోయింది,
ఆడిట్ అయిపోయింది సార్. ఆడిట్ అయిపోయింది.
ఆడిట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చెక్ ఎవరి పేరు మీద చేసింది? షాప్ అయిన పేరు మీద చేసిరా, ఎవరి పేరు మీద? తీర్మానం ఏముంది మాకు అది చూపించండి.
ఈ చెక్కు ఎవరు డ్రా చేసారు, ఎవరు అమౌంట్ కట్టారు,
మాకు అది మాకు మాకు ఆ డీటెయిల్స్ ఇవ్వండి
ఆ డీటెయిల్స్ కావాలి.
కంపల్సరీ. ఇది ఇది ఒక్కటనే కాదు, ఇంకా మేము ఇప్పుడు ఇది రెండు వేల పద్దెనిమిది తీసుకుంటాం, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
ఇలాంటి ఇలాంటి
ఇప్పుడు మేము చెక్ ఎవరి పేరు మీద ఇష్యూ అయిందో మేము అడుగుతున్నాం. అది మీకు మీ దగ్గర లేదంటున్నారు, పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఇచ్చారు కదా ఎంటర్ప్రైజెస్ బల్బులకు ఇచ్చిరా, మీరు దేనికి ఇచ్చిరో మాకు తెలియదు.
మేము స్టార్టింగ్ పేజే మిమ్మల్ని అడిగాం, ఎవరి పేరు మీద చెక్ ఇష్యూ అయింది, తీర్మానం ఏంది, ఏమని తీర్మానం చేసి మాకు అది కావాలి.
ఈ గ్రామంలో రికార్డు తనిఖీ చేయడం జరిగినది. దానిలో భాగంగా చాలా రిజిస్టరు అసలు ఇక్కడ ఉండాల్సిన రిజిస్టర్స్ లేవు. అండ్ ఆడిట్ డిపార్ట్మెంట్ వారు ఏం చేశారో ఇప్పటివరకు మాకు ఐడియా వస్తలేదు. ఎందుకంటే ఆ, చాలా వరకు డబల్ డబల్ క్యాష్ బుక్స్ ఉండడము, అవి ఆడిట్ జరగడము,
Miss
miscalculation and
double
double entries, single entries and single cash book entries ఉండడము, అండ్ దానికి సంబంధించిన ఆ, ముగింపు ని- విలువలు అండ్ ప్రారంభ విలువలు రాయకుండా ఒకటే పేపర్లో రాసేసి వదిలేయడము, ఇట్లాంటి చాలా వ- ఆ, అవకతవకలు ఈ గ్రామ పంచాయతీలో జరిగినాయి. దీని గురించి పూర్తి వివరాలు మేము మా ఫైనల్ రిపోర్ట్ అనగా ఇంకో ఫైవ్ సిక్స్ డేస్లో ఫైనల్గా ఒక రిపోర్ట్ రెడీ చేస్తాము. దాంట్లో ఫుల్ అమౌంట్, ఇంత అమౌంట్ ఫ్రాడింగ్ జరిగినది అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తాం.
గ్రామ పంచాయతీ సిబ్బంది మీకు సహకరించారా?
గ్రామ పంచాయతీ సిబ్బంది, ఆ, కారోబార్ వాళ్ళు అందరు సహకరించారు. కానీ ఇప్పటివరకు కార్యదర్శి గారిని నేను చూడట్లేదు. ఆ పొద్దున కనబడ్డారు, దాని తర్వాత వస్తానని చెప్పేసి అన్నారు. సార్ అటే వెళ్ళిపోయారు.
మీరు రికార్డ్స్ తనిఖీలు చేసారు కదా, మీకు అధికారుల నుండి కానీ లేకుంటే ప్రజాప్రతినిధుల నుంచి కానీ మీకు ఏమైనా ఒత్తిడి ఏర్పడిందా?
అవునండి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఒత్తిడి రాలేదు. ఆ, ఎందుకంటే మా ఆ, మేము త్రూ ఆర్టీఐ ద్వారా చేయడం వల్ల మాకు ఎలాంటి ఒత్తిడి రాదు. అది ఎందుకంటే మాకు high court, supreme court orders ఉన్నాయి. మా మీద ఒత్తిడి చేయ చేయొద్దని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఒత్తిడి చేయరాదు.
ఏమైనా ఫోన్లలో సంప్రదించడం కానీ అట్లాంటివి?
అలాంటివి ఏం లేవండి.
మానవ హక్కుల సంస్థ నుంచి మేము ఇక్కడ ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వచ్చిన మనం ప్రజలు చెల్లిస్తున్న రూపాయలు, పన్నులు, వివిధ రూపాల్లో చెల్లిస్తున్న పన్నులను ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనేది ప్రజలకు తెలిపేందుకు, ప్రజలకు అవగాహన కల్పించేందుకు, కొందరు అవినీతి అధికారులకు వాళ్ళకు వాళ్ళ యొక్క పనులు, వాళ్ళు ఎక్కడ ఎక్కడ వాళ్ళ అలసత్వం ప్రదర్శించిన వాళ్ళ పనులను వాళ్ళకు మూ తెలిపి అన్న ఉద్దేశంతో ఈ రికార్డు తనిఖీ అనేది మేము చేస్తున్నామండి. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లా అరగొ ఆర్నకొండ గ్రామ పంచాయతీని ఈరోజు రికార్డు తనిఖీ చేశాము. అందులో రికార్డు తనిఖీల కోసం మాకు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు అయినటువంటి అతను ఈరోజు మాకు డేట్ ఇచ్చారు. కానీ సమయానికి అతను ఏదో పని అని చెప్పేసి అతను తప్పించుకున్నాడు. అయినా వాళ్ళ ఆయన ఆదేశాలతోని వాళ్ళ ఉన్న కారోబారు వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు కొన్ని రికార్డులు చూపించారు. ఆ రికార్డులు కూడా పూర్తి అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవన్నీ ఆ, తీర్మానాలు కూడా కరెక్ట్గా లేవు. ఆ, మేము ఇవన్నీ రికార్డు తనిఖీ చేశాము. ఇందులో ఏమైనా అవకతవకలు ఏమైనా ఉన్నట్టయితే మేము ఆ, నివేదికను కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులకు ఇచ్చామని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పటి వరకు మీరు రికార్డు తనిఖీలు చేశారు కదా, ఇప్పటి వరకు మీ దృష్టికి వచ్చినటువంటి అవినీతి అక్రమాలు ఏంటి?
అదే సార్, ఇప్పుడు ఇంకా నడుస్తున్నాయి, రికార్డు తనిఖీలు నడుస్తున్నాయి. అందులో మేమైతే దాదాపుగా గుర్తించినాము కొన్ని. ఏదంటే మ- ఎలాంటి సంతకాలు లేకుండా, ఆ, సభ తీర్మానాలు లేకుండా, మ్, మన గ్రామ పంచాయతీ తీర్మానాలు లేకుండా, డేట్లు లేకుండా ఆ, ర- బిల్లులు తీసుకున్నట్టుగా, మళ్ళీ సెల్ఫ్ చెక్కులు డ్రా చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది. వాటికి ఇవన్నీ మేము మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసి ఇవన్నిటిని ఆ, ఒక నివేదిక రూపంలో కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, సిఎస్ గారికి, ఆ, ఆ, గ్రామ పంచాయతీ అధికారులకు ఆ, నివేదిక రూపంలో అందించి, ఏమైనా అక్రమాలు జరిగినట్టయితే వాటిని రికవర్ చేసి మళ్ళీ గ్రామ పంచాయతీకి ఆ, జ- జమ చేయాలని మేము ఈ ఇందు మూలంగా మేము కోరుతున్నాం.
సుమారు ఇప్పటి వరకు ఎన్ని లక్షలు అక్రమాలు జరిగాయని అనుకుంటున్నారు?
అది ఇప్పుడు మేము అది క్యాలిక్యులేషన్ చేయాలి సార్ ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మేము వాళ్ళ గ్రూప్ గ్రూప్గా విడిపోయి చేసినాం కాబట్టి అవన్నీ మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమంగా మాకు ఎంత అనేది మేము మళ్ళీ మీకు సెకండ్ పార్ట్లో మేము మీకు ఆ నివేదిక కూడా మేము దాంతోపాటు సాక్ష్యాలను, ఆ నివేదికను కూడా మీకు మేము పత్రికా వి- విలేకరులకు మేము అందిస్తామండి. పేరు వచ్చేసి గుండ్ల శివ. నేను వచ్చేసి రికార్డ్ ఇన్స్పెక్షన్ వింగ్ ఆ, నుంచి మాట్లాడుతున్నాను. నేను వచ్చేసి State Secretary, Council for Citizen Rights. మాది వచ్చేసి పౌర మానవ హక్కుల సంస్థ. ఆ, మా సంస్థ వచ్చేసి ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఒకే ఒక ఉద్దేశంతో, వాళ్ళ వాళ్ళ మా డబ్బు మాకు లెక్క తెలియాలి, ప్రతి వ్యక్తి నా నా రైట్స్ ఏందనేది తెలుసుకునే ఒక మంచి కాన్సెప్ట్ తోని తెలుసుకోవాలనే ఉద్దేశంతో, ఒక మంచి కాన్సెప్ట్ తోని మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నామండి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.